Govinda. నేను నాలుగవ శనివారం వ్రతం చేస్తున్నాను. దానికి కావాల్సిన ప్రసాదం పులిహోర, వడలు, నువ్వుల లడ్లు, బెల్లం అన్నము, పెరుగన్నం అయితే చేసుకున్నాను. ఇప్పుడు మీకు పూజా విధానం ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా దేవుని పీఠం ప్లేస్లో గోవిందనామాలు అయితే రాసుకున్నాము. ఇది ఏడు శనివారాల వ్రతము. ఇప్పుడు నాది నాలుగవ శనివారం వ్రతం చేస్తున్నాను.
భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద.
తర్వాత కొద్దిగా వాటర్, పసుపు, ఆవు పెండను కలుపు కొద్దిగా కలుపుకొని అల్లుకోవాలి.
నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తర్వాత పీటలు వేసి వస్త్రం అనేటిది వేసుకోవాలి. అది కూడా కొత్తది అయి ఉండాలి. నేను మూడవ వ్రతం కాబట్టి అదే క్లాత్ని అనేది యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఫస్ట్ వీక్ చేసిన వాళ్ళు కొత్త క్లాత్ని యూజ్ చేయాలి.
పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇప్పుడు కొన్ని బియ్యం తీసుకొని ఫోటో పెట్టుకునే ప్లేస్లో మరియు కలశం పెట్టుకునే ప్లేస్లో బియ్యం వేసుకోవాలి.
నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఫోటో ఫోటో పెట్టుకున్న తర్వాత కలశం తీసుకొని దానికి గోవింద నామాలు పెట్టుకోవాలి. కలశంలో వాటర్ లేదా బియ్యం పోసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ పోసుకుంటున్నాను.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస.
తర్వాత వెంకటేశ్వర స్వామి ముందు ముడుపు పెట్టాలి. ఈ ముడుపులో మనము ఏడు ఇలాచీలు, ఏడు లవంగాలు, ఏడు ఎండు ద్రాక్షలు, మీకు తోచినంత డబ్బులు వేసుకొని అందులో పెట్టి మూడు ముళ్ళు వేయాలి. ఈ ముడుపు కంపల్సరీ కాదు, అది మీ ఇష్టము. ఒకవేళ మీ కోరిక ఉంటే ఆ ముడుపు కట్టుకున్నాక ఆ మీ కోరిక తీరాక తిరుపతికి వెళ్ళి ఆ ముడుపు అనేటిది స్వామివారికి అందించాలి.
శిష్టపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద
ఇప్పుడు మనము వెంకటేశ్వర స్వామికి అలంకరించుకోవాలి. పూలతోటి తులసి దండతో అలంకరించుకోవాలి. తర్వాత దీపాలకు బొట్టు పెట్టుకు పెట్టుకొని నేను ఇక్కడ ఏడు దీపాలు పెట్టుకున్నాను.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన
వెంకటేశ్వర స్వామికి మట్టి పాత్రల్లో ప్రసాదం అంటే ఇష్టం. నేను కూడా ఇక్కడ మట్టి పత్రాల్లో పెట్టుకున్నాను. తర్వాత ఏడు లేదా ఐదు రకాల పండ్లను అమర్చుకోవాలి. నేను ఇక్కడ ఏడు నువ్వుల లడ్లను పెట్టుకున్నాను. కొన్ని మట్టి పాత్రల్లో పెట్టుకున్నాను.
దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద గోవింద హరి
కలశం మీద పెట్టే వస్త్రం గోవిందనామం పెట్టుకోవాలి. ప్రతి వారం డిఫరెంట్ రంగు రంగుల బ్లౌజ్ పీస్లను పెట్టుకోవాలి. నాది నాలుగవ శనివారం కాబట్టి నేను వైట్ పె వైట్ వస్త్రం అనేది పెట్టుకున్నాను.
పక్షివాహన గోవింద పాండవ ప్రియనే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
మధుసూదన హరి గోవింద మహిమ స్వరూప గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
దీనిని ఆరతి కోసం నేను ఏడు అరటిపండు ముక్కలను పెట్టుకున్నాను. దీనితో పాటు ఏడు పిండి దీపాలను కూడా పెట్టుకున్నాను.
వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ
తర్వాత పసుపుతో మనం గణేశుని తయారు చేసుకోవాలి. దానిని బొట్టు పెట్టుకొని రెండు తమలపాకులు పెట్టుకోవాలి.
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పూలతో అలంకరించుకోవాలి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పంచామృతము మనము తయారు చేసుకోవాలి. ఇందులో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇప్పుడు మనము ఏడు దీపాలని అగరబత్తితో అలానే వెలిగించుకోవాలి. ఇక్కడ మనము అగ్గిపెట్టెతో దీపాలు అనేటిది వెలిగించకూడదు, అగరబత్తితో వెలిగించుకోవాలి.
కరుణాసాగర గోవింద శరణాగత విదే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇందులో ఒకటి కొండ దీపం, అది నెక్స్ట్ డే కలశం కదిలించే వరకు దీపం అలాగే వెలుగుతూ ఉండాలి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
తర్వాత అగరబత్తులను దేవునికి చూపించి అలా పెట్టుకోవాలి.
కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇప్పుడు మనము గణేశుని ఆరాధిస్తూ కుంకుమ పసుపుతో అర్చన చేసుకోవాలి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఇది ఏడు వారాల వ్రత పుస్తకము. ఏ పూజా స్టోర్లోనైనా దొరుకుతుంది.
శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ దేవుణ్ణి పూజిస్తున్నాము.
శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తర్వాత కొబ్బరికాయని కొట్టుకోవాలి. ఆ కొబ్బరి నీళ్ళను పంచామృతంలో వేసుకొని కొబ్బరికాయకి రెండు బొట్లు పెట్టుకొని దేవుని దగ్గర పెట్టుకోవాలి. అలాగే ప్రసాదం కూడా పెట్టుకోవాలి.
శ్రీ వెంకటేశ గోవింద.
ఇప్పుడు మనము తయారు చేసుకున్న అరటి పండ్ల దీపాలను వెలిగించుకొని స్వామివారికి హారతిని ఇవ్వాలి.
పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
అభయమూర్తి గోవింద ఆశ్రిత వరద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నెక్స్ట్ డే తెల్లవారుజామున లేచి ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం అయ్యాక దేవునికి మారు నైవేద్యం పెట్టుకొని కలశం కదిలించుకోవాలి. అంతవరకు దీపం పోకుండా చూసుకోవాలి.